కస్టమర్లకు షేవింగ్, కటింగ్ చేసే ఓ సాధారణ బార్బర్ లగ్జరీ కార్ల కొనుగోలులో సెలబ్రిటీలకు పోటీ వస్తున్నాడంటే నమ్ముతారా? ఇప్పటికే అతడి గ్యారేజీలో వందల సంఖ్యలో కార్లు ఉండగా తాజాగా ఒకేసారి ఏకంగా మూడు మెర్సిడెస్ బెంజ్ కార్లు కొనేసి బెంగళూరు వాసులకు షాకిచ్చాడు. సాధారణ సెలూన్ నడుపుకుంటూ కోట్లకు పడగలెత్తిన ఆ క్షౌరకుని పేరు రమేష్ బాబు. బెంగళూరుకు చెందిన Billionaire Barber రమేష్ బాబుగా ఫేమస్ అయ్యాడు. కొన్నేళ్ల క్రితం రోల్స్ రాయిస్ గోస్ట్ కారు కొని వార్తల్లో నిలిచాడు. ఇక ఇప్పుడు ఏకంగా ఖరీదైన లగ్జరీ మెర్సిడెస్ బెంజ్ కార్లు, అది కూడా ఒకేసారి మూడు కొని వార్తల్లో నిలిచాడు. మెర్సిడెస్ బెంజ్ ఈ క్లాస్ సెడాన్లను తన గ్యారేజీలోకి తీసుకొచ్చాడు రమేష్ బాబు. ఒక్క కారు ధర డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షలుగా ఉంది. మూడు కార్లంటే రెండు పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయల పైచిలుకన్నమాట. రమేష్ బాబు గ్యారేజీలో రోల్స్ రాయిస్ మాత్రమే కాకుండా దాదాపు అనేక లగ్జరీ కార్లు ఉన్నాయి. ఇందులో రకరకాల మోడల్స్లో Mercedes, B M W, Volvo, Toyota, Honda కార్లు ఉన్నాయి. రమేష్ బాబు చాలా పేద కుటుంబం నుంచి వచ్చాడు. ఓ పూట తింటే మరో పూట తిండి లేని పరిస్థితి. తండ్రి బార్బర్గా పనిచేసేవాడు. రమేష్కు ఏడేళ్ల వయసున్నప్పుడు చనిపోయాడు. అప్పటినుంచి తల్లికి చేదోడు వాదోడుగా ఉంటూ పదో తరగతితో చదువుకు గుడ్బై చెప్పాడు. తండ్రి నడిపిన బార్బర్ షాపును తిరిగి ప్రారంభించి అనతి కాలంలో దానికి మంచి గుర్తింపు తీసుకువచ్చాడు. ఈ క్రమంలో ఒక్క కారుతో ట్రావెల్స్ వ్యాపారం ప్రారంభించాడు. అది లాభసాటిగా మారటంతో ప్రభుత్వ సాయంతో రెండువేల నాలుగులో రమేష్ టూర్స్ అండ్ ట్రావెల్స్ని లాంచ్ చేసి luxury car rental and self drive వ్యాపారంలోకి ప్రవేశించాడు. ప్రస్తుతం అతడి వద్ద మూడు వందల మంది పనిచేస్తున్నారు. వ్యాపారం బాగా నడుస్తున్నప్పటికీ అతడు తన వృత్తిని వదులుకోకపోవడం విశేషం. మెర్సిడెస్ లేదా రోల్స్ రాయిస్లోని తన దుకాణానికి వెళ్తాడు. రెండు బిలియన్ డాలర్ల నెట్వర్త్తో ప్రపంచంలోనే రిచెస్ట్ బార్బర్గా ఫోర్బ్స్ గుర్తించింది.